అందరికీ నమస్కారం మరి ఈరోజు నంద్యాల జిల్లాకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు వచ్చి ఏమైనా మంచి మాట్లాడతారా అంటే ఇచ్చిన స్క్రిప్టే పదే పదే చదివారు అసలు ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడూ కనపడలేదు మా నంద్యాలలు ఎమ్మెల్యే ఎంపీలకు మినిస్టర్లకు కూడా ఎప్పుడూ కూడా అపాయింట్మెంట్లు కూడా ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు వచ్చి మాట్లాడుతుంటే మరి ఏమనుకోవాలో అర్థం కావట్లేదు అసలు ఫ్యాక్ట్స్ ఏంటి అంటే అవును ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇలాంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా బాధాకరమైన సంఘటనలు మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా కరెక్ట్గా చెప్పారు ఏమంటే ఎక్కడైనా ఇటువంటి సంఘటనలు జరిగితే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పారు కానీ ఈ సంఘటనకు కారణం ఎవరు గత ఐదు సంవత్సరాలుగా ఈ ఎవరైతే ఉన్నారో ఇద్దరు గ్రూప్స్ ఎవరైతే ఏవైతే ఉన్నాయో మరి నిన్న శిల్పా చక్రపాన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు మరి ఇక్కడ ఈనేనా ఈనే కదా ఎవరున్నారా ఆయన పక్కన ఎప్పుడో నుండి అతను వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కేసులు పెట్టి హరాస్ చేసి ఇద్దరు రెండు వర్గాల మధ్యలో ఒక ఎనిమిటీని ఇంక్రీజ్ చేసి మరి దీనికి కారణం ఎవరు శిల్పా చక్రపాన్ రెడ్డి గారేనా ఈనాడు వచ్చి లేదు చంపేశారు అని రాజకీయం చేస్తున్నారు మరి ఆనాడు మన జిల్లాలో ఒక కానిస్టేబుల్ని ఎంటబడి ఎంటబడి చంపితే ఏం మాట్లాడలేదు అబ్దుల్ సలాం కుటుంబం అందరూ నలుగురు సూసైడ్ చేసుకుంటే ఏం మాట్లాడలేదు మరి ఈరోజు కొత్తగా వచ్చారు డ్యామ్ కూలిపోతే ఇప్పటికీ వాళ్లకు నష్టపరిహారం ఇవ్వలేదు మరి ఆనాడు లేని ఈరోజు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నారంటే సొంత చిన్నానను చంపితే చెల్లెళ్ళు అన్నా న్యాయం చేయండి అని గత ఐదు సంవత్సరాల నుండి అడుగుతూ ఉంటే న్యాయం చెయ్యలేని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రోజు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతుంటే మరి ఏమనుకోవాలా రెండు వర్గాలు అది వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు గొడవలు సృష్టించింది మీదే మీరే అన్ని చేసింది మీరే మరి ఈరోజు ఈ సంఘటన జరిగింది కాబట్టి ఈ రోజు ఇది జరిగింది కాబట్టి ఆయన వచ్చి ఇక్కడ రాజకీయం చేస్తుంటే ఏమనుకోవాలా ఇది ఖచ్చితంగా మేము ఏ ఎందుకంటే స్క్రిప్ట్ చదివారే తప్ప ఇంకా ఏం లేదు ఆయనకు ఫ్యాక్ట్స్ తెలియదు అక్కడ ఏం జరిగిందో తెలీదు ఏమీ తెలీదు ఈ రోజు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుతున్నారు మరి సంక్షేమ పథకాలు కరెక్ట్ గా అందాయా జయమన్న అంటే జగనన్న జగనన్న అంటున్నారు మరి ఈ రోజు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే చేస్తున్నాం ముప్పై రోజులైంది వచ్చి అధికారంలోకి అప్పుడేనా ఆయన మాట్లాడేది అలాగే ఏమన్నా అంటే మాటకు ముందు మాటకు తర్వాత రెడ్ బుక్ రెడ్ బుక్ అంటారు ఇంకా లోకేష్ అన్న రెడ్ బుక్ రాసుకున్నారే తప్ప రెడ్ బుక్ తెరవలేదు మరి తెరిచిన తర్వాత వీళ్ళది ఏంటి వీళ్ళ వీళ్ళ సంగతి ఏందో నాకు అర్థం కావడంలే అనవసరంగా నోరు జారద్దండి అనవసరంగా వచ్చి ఇలాంటి రాజకీయాలు చేస్తే మాత్రం ఎవ్వరూ కూడా సహించరు ఇప్పుడు వరకు ప్రతిపక్ష హోదా కూడా లేదు మీరు ఇలాంటి నాటకాలు ఇలాంటి డ్రామాలు చేస్తే మాత్రం ప్రతిపక్ష హోదా కాదు కదా మీకు పొలిటికల్ పార్టీ కూడా లేకుండా పోతుంది నా సజెషన్ యాజ్ అ డాక్టర్ మీరు అక్కడ ఏదో లండన్ లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంట దయచేసి లండన్లోనే వైఎస్ఆర్ లండన్ పార్టీ అని పెట్టుకుని మీరు రాజకీయం చేస్తే బాగుపడతారేమో అని నేను అనుకుంటున్నాను ధన్యవాదాలు